గుడ్ మార్నింగ్ అండి. గుడ్ మార్నింగ్ అండి. నేను ఈరోజు క్యాబేజీ పకోడీ చే చేసి చూపించాలనుకుంటున్నాను. వాతావరణం చల్లగా ఉంది కాబట్టి పకోడీ తినాలనిపించి చేయాలనుకుంటున్నాను. ఈ క్యాబేజీ కొంచెం ఒక క్యాబేజీలో ఒక చిన్న సగం తీసుకున్నా. శనగపిండి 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 అల్లం వెల్లిపాయ పేస్టు, పచ్చిమిరపకాయలు ఇలా గ్రైండ్ చేసుకొని వేసుకుంటాము. పిల్లలు ఉంటే పిల్లలు పచ్చిమిరపకాయలు కట్ చేసి కూడా వేసుకోవచ్చు, కానీ అవి పిల్లలకు మధ్య మధ్యన వస్తే వాళ్ళు కారం అంటారు కాబట్టి నేను ఎప్పుడు ఇలా ఇలా మిక్సీ చేసుకుంటా. కొంచెం జీలకర్ర కొంచెం జీలకర్ర కొన్ని ఉల్లిపాయలు కొన్ని ఉల్లిపాయలు కొంచెం పసుపు, చిటికెడు పసుపు, కొంచెం ఉప్పు, కొత్తిమీర కొత్తిమీర కొంచెం కొంచెం పుదీనా. ఇవన్నీ దీంట్లో తయారు చే దీనికి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు ఆయిల్ ఆయిల్ స్టవ్ మీద ఆయిల్ వేడి వేడి చేస్తున్నా, వేడి అవుతుంది. ఈ వేడి వరకు నేను ఇవి కలుపుకుంటున్నా ఇవన్నీ. ఈ శనగపప్పు, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్టు, ఇది కొంచెం కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయలు, కొంచెం పసుపు, ఉప్పు మన ఇష్టం, ఎక్కువ అంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ నేను కొంచెం తక్కువనే వేస్తా ఉప్పు. ఉప్పు అయితే తినబుద్ధి కాదు కాబట్టి కొంచెం తక్కువనే వేస్తా. ఉప్పు ఎప్పుడైనా కొంచెం తక్కువనే వేస్తా. కొంచెం జీలకర్ర జీలకర్ర ఇట్లా కొంచెం ఇట్లా నలిచి వేస్తా, కొంచెం జీలకర్ర. ఉంటే వామ కూడా వేసుకోవచ్చు, వామ వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం ఇలా కలుపుతా. ఫస్ట్ క్యాబేజీ బాగా వేడి నీళ్ళలో కడిగేసి కడుగుతా. అవే కొంచెం తడి ఉంటుంది, ఆ తడి కొంచెం వాటర్ వేస్తా, మరీ ఎక్కువ వేయకుండా కొంచెం వాటర్ వేసి, కొంచెం క్యాబేజీ పకోడీ లాగా ఉండాలి కాబట్టి కొంచెమే వాటర్ వేస్తా. ఫస్ట్ కొం కొంచెం నూనెలో కొంచెం వేసి నేను స్టవ్ మీద కొంచెం ఇట్లా కొంచెం తిప్పి అగ్నికి వేస్తా.
నూనె బాగా వేడయింది. తినే సోడా కూడా కావాల్స్తే వేసుకోవచ్చు. నేను తినే సోడా వేయను ఎప్పుడైనా. ఇప్పుడు వేడి వేడిది మంచిగా ఉంటాయి అన్నట్టు నేను ఇంట్లో తినే సోడా ఏమి వేయను. ఏ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, తినే సోడా కూడా వేసుకోవచ్చు. బాగా కాగిన తర్వాత బాగా ఉడకనివ్వాలి. బాగా ఈ క్యాబేజీ పకోడీ ఇలా ఆయిల్లో బాగా అయినవి. స్టవ్ ఆఫ్ చేసిన. ఇలా బాగా దూరగా వేయించుకోవాలి. ఎందుకంటే ఈ క్యాబేజీ ఉడకదు కాబట్టి, లోపల మంచిగా ఉడకాలి కాబట్టి కొంచెం దూరగా వేయించుకోవాలి. క్యాబేజీ పకోడీ రెడీ. ఈ పకోడీని సాయంత్రం పిల్లలకు స్నాక్స్లో అయినా, ఉదయం టిఫిన్ బాక్స్లో అయినా పిల్లలకు పెట్టొచ్చు. పిల్లలు క్యాబేజీ కూర వేస్తే తినరు కాబట్టి ఈ పిల్లలకు ఖచ్చితంగా తినిపించాలి పిల్లలకి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.